హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్లౌజులు అయితే కట్ చేస్తానండి. ఇవి అయితే చాలా రోజులు అయిపోయింది అనమాట. నాకు ఈ మధ్యన కొంచెం బద్ధకం అయితే ఎక్కువైపోయింది, అస్సలు కుట్టట్లేదు మిషన్ అనేది. ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరకు వచ్చేస్తుంది కదా, వన్ బై వన్ కుట్టేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇద్దరి అయితే కుట్టిచ్చేసాను కంప్లీట్గా. ఇంకా ముగ్గురు కస్టమర్లు అయితే ఉన్నాయి నా దగ్గర. ఇంకా ఈ ముగ్గురివి కూడా కుట్టేయాలని అనుకుంటున్నాను. అయితే ఈ రోజని అనుకోవట్లేదు అనమాట. ఈ రోజుకి ఎన్ని అయితే కుడతానో అన్ని అయితే కుట్టేస్తాను. ఇప్పుడు నేను ఎప్పుడు ప్లెయిన్ జాకెట్ ఎలా కట్ చేస్తానో అది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూడండి. ఇదైతే పువ్వుల మొక్కలు అన్నమాట ఇవి. ఇంక ఇవాళ అయితే నేను మూడు అనుకున్నాను, మూడు ఇంకో రెండు ఉన్నాయి ఈ కస్టమర్ ఇవి కుట్టేయాలనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను అనమాట ఈ విధంగా. ఇంకా ఫ్రంట్ పార్ట్కి వేసుకున్నాను ఇలా అన్నమాట. ఇది ముందు మెడ, ఇది బ్యాక్ వచ్చేసి ఇంకా ఆర్మ్ రౌండ్ కూడా తీసేసుకున్నాను. ఇది వచ్చేసి షోల్డర్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ పూర్తిగా గీసేసుకున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఈ విధంగా గీసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా కట్ చేసేసుకోవడమే. హ్యాండ్స్ కూడా నేను తీసేసుకున్నాను. ఇక్కడైతే బ్లౌజులు కుడదామని కట్ చేశాను. తర్వాత వచ్చేసి హనీ యూనిఫామ్ రేపు పొద్దున కల్లా కావాలని చెప్పింది. సర్లే అని బ్లౌజులు కట్ చేసి పక్కన పెట్టేసి ఇంకా హనీ డ్రెస్ అయితే కుట్టేసాను అనమాట కట్ చేసి. ఆ రోజైతే ముందు డ్రెస్ కుట్టిన తర్వాత 3 బ్లౌజులు అనేది కుట్టాను. మిగతా 2 సెకండ్ డే కుట్టాను అనమాట. డ్రెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. కోట్ అయితే వాళ్ళే ఇచ్చారు స్కూల్ నుంచి. అని స్కూల్ యూనిఫామ్ అనమాట ఇది. ఇంకా లేట్ అయిపోతుందని వెళ్ళిపోతుంది. డ్రెస్ అయితే ఈ విధంగా వచ్చిందండి. సో నేను నెక్స్ట్ డే అయితే బ్లౌజులు అయితే ఇంకా 2 ఉన్నాయని చెప్పాను కదా, అవి కుడుతున్నాను అనమాట. ఈ వీడియో అయితే మీకు ఇంతకు ముందే రావాలి, బట్ వాయిస్ ఇవ్వడానికి అవ్వలేక ఇప్పుడైతే వస్తుందన్నమాట. మీకు ఎవరికైనా ఇంకా క్లియర్గా బ్లౌజ్ కటింగ్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఇంకా క్లియర్గా మీకు వీడియో పెడతాను. ఇప్పుడైతే ఇంకా ఈ బ్లౌజులు అయితే కుట్టేద్దామని మిషన్ ఎక్కేసాను.
మామూలు ఇవి అయితే ఫాస్ట్గానే అయిపోతాయి, కానీ లైనింగ్ అయితే కొంచెం టైం పడుతుంది. ఇంక మామూలే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసాను అనమాట. ఇంకా కుట్టేసి చేతి పని కూడా అయిపోయింది. ఇంకా కస్టమర్కి ఇవ్వడమే లేటు. నేను కట్ చేసినవి అయితే మొత్తానికి కుట్టేసానండి. మొత్తం ఈ కస్టమర్ 5 బ్లౌజులు అనమాట. 5 కూడా రెడీ అయిపోయినాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే మొత్తానికి బ్లౌజులు అయితే కుట్టేశానండి. సో ఇది ఇవాళ మన వీడియో. మీకు ఇంకా క్లియర్గా బ్లౌజ్ కటింగ్ వీడియో కానీ కావాలంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. నేను మ్యాక్సిమం ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.